Trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
హాయ్, హలో, నమస్తే, welcome to iDreams. అమ్మల కన్నా అమ్మ ఆ గంగమ్మ తల్లి వివిధ రూపాల్లో వివిధ ప్రదేశాల్లో కొలువు తీరి భక్తుల పూజలైతే అందుకుంటూ ఉంటారు. కానీ ప్రస్తుతం నేనున్న ఆలయం దగ్గర అయితే అమ్మవారు ఏకంగా వేప చెట్టులోనే వెలిసి కొలువు తీరి ఇక్కడ అందరి ప్రజల మన్ననలు అయితే పొందుతూ భక్తుల కోరికలు అయితే తీరుస్తుంది అనమాట. సో ప్రస్తుతం నేనైతే తిరుపతిలోని జీవకోనలోని రాఘవేంద్ర నగర్ లో అయితే ఉన్నానన్నమాట. సో ఇక్కడైతే అమ్మవారు వేప చెట్టుకే వెలిసారనమాట. ఒకసారి లోపలికి వెళ్ళి అసలు ఎప్పటి నుంచి ఈ విషయాలని వీళ్ళకి తెలిసాయి, ఎప్పటి నుంచి పూజలు అందుకుంటోంది, ఈ విషయాలని లోపలికి వెళ్ళి తెలుసుకుందాం రండి.
ఐగిరి నందిని నందిత మేదిని విశ్వవినోదిని నందినుతే గిరివర వింధ్య శిరోధిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి హేషితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే సురవర వర్షిణి దుర్ధర దర్శిని దుర్ముఖమర్షిణి హర్షరతే.
తిరుపతి జీవకోనలోని రాఘవేంద్ర నగర్ లో ఇక్కడ ముత్యాల గంగమ్మ తల్లిగా వేప చెట్టుకే వెలిసిన అమ్మవారి దగ్గర లోపలికైతే మనం వచ్చేసాం. సో ఇక్కడ అమ్మవారు ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడైతే భక్తుల పూజలు అయితే అందుకుంటోంది. సో వాళ్ళకి ఎటువంటి కోరికలు ఉన్నా సరే పువ్వుతోనే సమాధానం చెప్పి అందరి పూజలు అందరి మన్ననలు అయితే కూడా పొందుతోంది అనమాట. సో ఇక్కడ మనతో ఒక భక్తురాలు అయితే ఉన్నారు. సో వీళ్ళకి ఎలా తెలుసు అమ్మవారు ఎప్పటి నుంచి సాక్షాత్కరించారు, ఇంకా వాళ్ళు ఎటువంటి అభిషేకాలు చేస్తారు, ఈ విషయాలను అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అమ్మ. మేము 12 సంవత్సరాలుగా వచ్చి నేను చేస్తున్నాను. అమ్మవారికి కూడా నేను కూడా అన్ని అలంకరణని చేస్తాను. కానీ ఫస్ట్ లో మేము కూడా కొద్దిగా నమ్మలేదు. నమ్మకపోతే ఆ అమ్మే వచ్చి చిన్న బిడ్డ రూపాన నేను ఇక్కడ ఉన్నాను అని చెప్పింది. అయినా పక్కన చుట్టుపక్కల ఉండే వాళ్ళకి అందరికి చెప్పాము. చెప్తే కూడా అసలు మా ఇంట్లో వాళ్ళు కూడా నమ్మలేదు. అప్పుడు ఆమె వృక్షం అంతా కండ్లు నేత్రాలు అట్లే కనిపించి ఆ వర్షం కురిపించింది. ఆ వర్షం కనిపించినాక అప్పుడు శక్తి అనేది వచ్చింది. అప్పుడు మా ఒంట్లో అమ్మవారు వచ్చి లేదు నేను ఇక్కడే ఉండాను నేనేను అంటే వాళ్ళు నమ్మకపోతే సరే దీన్ని తీసుకుపోయి ఏడన్నా పరీక్ష చేసుకోండి మీరు అని చెప్పాము. అది అమ్మ కాడ ఉండే తీసి పంపించినాము. వేరే సాట
అసలు ఏంటది చెట్టు నుంచి ఏం పడింది?
చెట్టులోంచి వర్షం పడింది, తేనె వర్షం అని, తేనె వర్షం లాగా తెల్లారే కొద్దికి అట్లే మనకు వర్షం పడినట్టే పడేది.
తేనె.
చూస్తే కొమ్మలకి అట్లే అమ్మ నేత్రాలు లాగానే అంతా నేత్రాలు చెట్టు అంతా ఉండేది. దానికి నమ్మలేదంటే మేము ఏం చేసినామంటే వేరే వాళ్ళకి మీరు కావాలంటే చూపించండి అన్నాం. అంటే మీకు వచ్చేది ఊరికేను, మీరు ఊరికే చెప్తున్నారు అనేసి అన్నారు. లేదు అప్పుడు అమ్మ మాకే తెలియకుండా అమ్మ వచ్చేసి లేదు నేను ఇక్కడే ఉన్నాను, మీకు నా నమ్మకం లేకపోతే చూపించుకుంటే వేరే వాళ్ళకి నేనే తీసి ఇచ్చాను.
ఆ వృక్షంలో కొమ్మ తీసి అది ఎత్తుకొని అయ్యవారికి అడిగిపోతే ఆయన అయ్యవారు వెంటనే నిద్రపోతాడు. ఆయన మెలకు వచ్చి లేచి, ఎవరు తెచ్చింది, దీంట్లో అమ్మ శక్తి ఉంది, తెచ్చిన వాళ్ళు కొంచెం జాగ్రత్తగా అమ్మకు చెంపలేసుకోమను అనేసి అని వాళ్ళు స్పష్టంగా ఉంది దీంట్లో ఆ నేత్రాలు కానీ అని చెప్పాడంట. మళ్ళీ ఆయన పరిగెత్తుకుంటే ఎత్తుకొని వచ్చి అమ్మకాడ పెట్టి ఈ మారి చెప్పినారు అని. అప్పుడే వెంటనే అమ్మ వచ్చి, నేనే ఇచ్చి పంపించినప్పుడు నేను ఆ బిడ్డ నేను చేస్తాను, నేనే ఇక్కడ ఉండాను, నన్ను పూజించుకోండి, నన్ను నమ్ముకునే వాళ్ళకి నేను ఏ తక్కువ లేకుండా చూస్తాను, మీకు అడిగిన వాళ్ళకంతా నేను మంచి చేస్తాను, మీ గ్రామంలోనే నిలుస్తాను అనేసి చెప్పింది. సరే అనేసి అమ్మ ఎట్టమ్మా నువ్వు వచ్చి చెప్పినా ఇక్కడ నమ్మరు కదా అంటే, చిన్న పిల్లల్లో వచ్చి చెప్తాను నేను అమ్మ, పెద్దలకి వస్తానింది.
రూపం.
కానీ ఇప్పుడు కొంతమంది నమ్మకం లేదు కదమ్మా, నువ్వు ఎట్లా నమ్మకం అనేది మాకు తెలియాలి కదా, ఎప్పుడంటే అప్పుడు నువ్వు రా అంటే, నేను మీరు ఎప్పుడు తెలిసి నాకు పువ్వు నా ముందర కూర్చొని అడిగితే నేను పువ్వు రూపాన మీకు చెప్తాను, మీ మనసుకు చెప్తా, ఆ పువ్వు ఫలాని విధంగా ఇస్తే ఇప్పుడు నేరుగా ఇస్తే నేనుండి తోడుగా చూసుకుంటాను, కుడి పక్క ఇచ్చినానంటే నేను చేస్తాను ఖచ్చితంగా, ఎడం పక్క ఇస్తే ఇప్పుడంతా అవ్వదు లేట్ అవుతుంది అంటుంది. కొంచెం వెనక్కి ఇస్తే ఇప్పుడు వెనక్కి ఇట్లా తోసేస్తుంది ఆ పువ్వు కూడా, అది వెనక్కి ఇచ్చినప్పుడు అది కొద్ది రోజులు వెనక్కి పడుతుంది, అది ఇప్పుడంతా అవ్వదు అని చెప్తుంది. మేము అదే విధంగా భక్తులు వచ్చిన వాళ్ళకి అందరికీ చెప్తా ఉంటాము. సరే అనేసి చూస్తూ ఉంటారు.
అట్లా చేయడం వల్ల ఎవరన్నా భక్తులు కోరిక తీరింది అని చెప్పారా?
చాలా మంది తీరిందని వచ్చి అమ్మకు వచ్చి మళ్ళా చెప్పి, పిల్లలు లేని వాళ్ళకి సంతానం లేని వాళ్ళకి పండు కూడా ఇస్తాము, అమ్మకు అభిషేకం పాలు ఇచ్చి మళ్ళా అమ్మకు అడిగి ఆమె పువ్వు ఇస్తేనే మేము వాళ్ళకి పండు ఇస్తాము, నువ్వు ఇస్తేనే మా సంతానము మేము ఇస్తాం పండు అంటాం. సరే నువ్వు అనేసి ఆమె పువ్వు ఇస్తే దాన్ని బట్టి మేము పండిస్తాం, అట్టే ఇయ్యము, నువ్వు ఇచ్చేసి మళ్ళీ ఇయ్యలేదు అంటారు. మళ్ళీ ఖచ్చితంగా పిల్లకాయలు పుట్టి ఎత్తుకోవచ్చిన వాళ్ళు ఉండారు, మళ్ళీ పెళ్లి కాని వాళ్ళు కూడా వస్తారు, వాళ్ళు కూడా కూర్చుంటే పువ్వు ఇస్తేనే మేము కంకణం కడతాం. ఆ కంకణం కట్టినాక వాళ్ళు ఖచ్చితంగా పెళ్ళి అయ్యి మళ్ళీ వస్తారు, మళ్ళీ బిడ్డలు పుట్టినా కూడా మళ్ళీ వచ్చి ఇక్కడ అమ్మని దర్శనం చేసుకుని ఆమె వాళ్ళు మొక్కున్న మొక్కుబడి తీర్చుకొని పోతా ఉంటారు.
ఓకే. ఇప్పుడు అమ్మవారు ఎలా మీతో కాంటాక్ట్ అయ్యారా?
అంటే ఫస్ట్లో అయితే నాకు కూడా అసలు నాకు చేసేది కూడా తెలియదు, అమ్మ అలంకరణ చేసేది కానీ అమ్మ రూపం చేసేది కానీ. ఆ అమ్మే ఒక్క పెద్ద వచ్చి నా రెండు చేతుల్లో చేసి నువ్వు చెయ్యి నేను వస్తాను అని ఆమె చెప్తే నాకు తెలియదు కదమ్మా అంటే, నీకెందుకు తెలియదు నేనే ఉండి చేసుకుంటాను అనేసి నా చేతిలో చేయేసింది. అప్పటి నుంచే నాకు తెలుసు చేస్తాను, అప్పటి నుంచి అమ్మని.
ఓకే, మనం విన్నాం కదా, అమ్మవారు చెట్టు రూపంలోనే ఇక్కడ కొలువై, వేప చెట్టులోనే కొలువై ఇంకా పువ్వు రూపంలో మనకైతే దర్శనం ఇస్తుంది. మనకి కోరికలు ఎలా ఉన్నాయి, ఎలా తీరుతాయి ఖచ్చితంగా చెప్తుంది. కుడి పక్క అయితే మనకి వెంటనే తీరుతుంది, ఎడం పక్క అయితే అవ్వదు, ముందు నుంచి అయితే కొంచెం లేట్ అవుతుంది. ఇలా మనకి అలాగా మనకి హెల్ప్ కూడా చేస్తుంది అనమాట.
లేట్ అమ్మ తోడుగా ఉండి
సో అలా చాలా మంది కూడా ఎక్కడెక్కడ నుంచి చుట్టుపక్కలే కాకుండా దూరం నుంచి కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళ కోరికలు కూడా తీరాయని కూడా చాలా మంది అయితే కూడా చెప్తున్నారు. సో అసలు అమ్మవారి 12 సంవత్సరాల నుంచి కూడా వీళ్ళకి సాక్షాత్కరించారంట. సో ఇంకా అభిషేకాలు ఇట్లాంటి పూజలు వారానికి ఎన్నిసార్లు, ఈ విషయాలన్నీ కూడా మనం కొంచెం తెలుసుకుందాం. రెడీ.
गिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि नन्दिनुते गिरिवरविन्ध्य शिरोधिनि वासिनि विष्णुविलासिनि जिष्णुनुते भगवति हेशिति कण्ठकुटुम्बिनि भूरि कुटुम्बिनि भूरि कृते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते सुरवरवर्षिणि दुर्धरदर्शिनि दुर्मुखमर्षिणि हर्षरते त्रिभुवनपोषिणि शङ्करतोषिणि किल्मिषमोषिणि घोषरते।
ఈ ఆలయంలో అయితే చాలా ప్రత్యేకతలే ఉన్నాయి. ఇక్కడ ఎవరికైనా గాలి ధూళి ఇట్లాంటివి తగిలినా కూడా వాళ్ళు ఇక్కడికి వచ్చి అమ్మవారిని మొక్కుకుంటే వాళ్ళు నిమ్మకాయ ఇవ్వడం, తాయెత్తు కట్టడం ఇట్లాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. సో వాళ్ళకి అది తగ్గిపోతుంది కూడా. ఇక్కడికి వచ్చి అమ్మవారిని అంత నమ్మకంతో మనం అయితే మొక్కుకుంటే ఖచ్చితంగా అమ్మవారు అయితే కూడా వాళ్ళకి సహాయం అయితే కూడా చేస్తుంది. సో ప్రస్తుతం మనతో అయితే ఈ ఆలయ నిర్వాహకులు ఉన్నారు. ఒకసారి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇంకా ఏమేమి మనకు తెలియని క్వశ్చన్స్ అన్ని అడుగు తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే.
చెప్పండి అమ్మా, మీరు ఇక్కడ గాలి ధూళి వస్తే కూడా మీరు అది తీర్చేస్తారు అని చెప్పి కూడా విన్నాము.
అంటే మేము తీయము, ఇక్కడ ఏముండదని చూపించి చెప్పేస్తాం వాళ్ళకి. ఏదన్నా ఉంటే మా వల్ల అయిన సహాయం అర్జెంట్కి చేసి పంపించేస్తాము. బయట పోయి తీసుకుంటారు వాళ్ళు.
ఇప్పుడు అమ్మవారు మీతో అసలు ఎలా కాంటాక్ట్ అయ్యారు, ఉన్నారని ఎలా తెలిసింది?
నాకు ఆమె వచ్చి స్పష్టంగా చెప్తుంది, నాకు కనిపిస్తుంది, సవడు కనిపిస్తుంది, అంటే మొవ్వల సవడు వినిపిస్తుంది చెప్తుంది. చిన్న బాలైనా కూడా గబామని నేను ఇక్కడ ఉన్నాను చూడని సై చేసినట్టుగా అనిపిస్తుంది. అంత బాగా కనిపిస్తుంది మా అమ్మ నాకు. అమ్మ
ఇప్పుడు చెట్టులో అమ్మవారు వెలుసున్నారు కదా, అది మీకు రూపం ఎలా కనిపించింది?
శూలం రూపంలో ఉందమ్మా.
మళ్ళీ మీరు తయారు
మేము శూలానికే అమ్మని తయారు చేస్తున్నాము, నిలవలేదమ్మ. మళ్ళీ మేము ఇంకొక అక్క దగ్గరికి పోతే ఆ అక్క దగ్గర చేయించుకొని అభిషేకం చేయించుకొని ఆమె కాడ పసుపు తీసుకొచ్చి అదే చెట్టులోకి అదే శూలం దగ్గర పెట్టినాము. ఆమె అప్పుడే అట్లే పట్టుకునేసింది. ఇంకా అప్పటి నుంచి మేము అమ్మ రూపం చేస్తాము.
ఇంకా అభిషేకాలు ఇంకా
అభిషేకం చేస్తాము.
అభిషేకం చేస్తాము. మళ్ళీ విజయదశమి పూజలు చేస్తాము. నవరాత్రి పూజలు ప్రతిరోజు మామూలుగా శుక్రవారం మంగళవారం 2 పూజలు ఉంటుంది ఈమెకి.
ప్రతిరోజు.
మళ్ళీ వచ్చి మామూలుగా ఇప్పుడు ఆడి నెల వస్తుంది కదా, అంటే ఆడి నెల ఆషాఢ మాసం అంటారు తెలుగులో, మాకు ఎక్కువ అరంలో వచ్చేస్తుంది కాబట్టి ఆడి నెల అంటాము.
అవును, ఆషాఢ మాసం.
9 అలంకారాలు చేస్తాం మామూలుగా. లాస్ట్ రోజు సంగటి ముద్దలు చేసి వేస్తాము. కానీ మొన్న మాకు కొంచెం ప్రాబ్లం జరిగింది కాబట్టి మొన్న వేయలేదు. ఈ రోజు సంగటి ముద్దలు చేసి వేసి అందరికి పంచుతాము.
ఇప్పుడు ఈ చెట్టులో అమ్మవారితో పాటు మీకు నాగపడగ కూడా కనిపించింది అని కొంచెం చెప్పరా దాని గురించి?
ఇప్పుడు మీరు చూడాలంటే లోపలికి ఉంది, అది చూడలేరు, కనిపించదు.
మీరు చెప్పండి.
మామూలుగా వస్తుంది. ఒకటి కిందకి వెళ్తే
నాగమే వచ్చేస్తుందా?
ఆమె దిగేస్తుంది కిందకి, ఆమె పుడుతుంది, ఆమె దిగేస్తుంది కిందకి. పోతే ఖచ్చితంగా ఒకటి ఉండాలి అక్కడ, ఒకటి దిగితే ఇంకొకటి పక్కనే, అట్లా ఖచ్చితంగా ఉంటుంది.
ఇంకా అమ్మవారికి ఇంకా శుక్రవారం మంగళవారమేనా ఇంకా నార్మల్ కూడా ఎప్పుడైనా చేస్తూ ఉంటారా పూజలు?
శుక్రవారము మంగళవారము కంపల్సరీ 2 పూజలు ఉంటుంది అమ్మకి.
కంపల్సరీ వీక్లీ
అంటే పెద్ద పండుగ రోజు,
కేక్ కోసినట్టు.
సంక్రాంతి రోజు అమ్మ మాకు అది చెప్పాను కదా ఇప్పుడు పట్టుకునేసింది అమ్మ పసుపు ముద్దతని, ఆ రోజే చేస్తాం కాబట్టి ఆ రోజే నాన్ వెజ్ గివెజ్ ఏం లేకుండా మామూలుగానే బర్త్డే కేక్ వస్తాం అమ్మకి.
అవును. ఇప్పుడు జాతర టైంలో ఏమైనా చేస్తారా
జాతర టైం మామూలు చేస్తాము, పూజలు అభిషేకాలు అన్నీ జరుగుతూ ఉంటాయి.
పూజలు, అభిషేకాలు? ఓకే. ఈ పువ్వుకి సంబంధించి మీకు ఎప్పటి నుంచి తెలుసు?
పువ్వు ఇస్తుంది మాకొచ్చి ఆయన శివయ్య రూపంలో కనిపించినాడు ఫస్ట్. శివయ్య రూపంలో కనిపించి ఆకు వచ్చి ఆయన నెత్తిన పడి ఇట్లా కుడి పక్క ఇట్లా ఎడమ పక్క లాగా ఇచ్చేలాగా మాకు కనిపించింది. కళ్ళ కనిపించి ఇంకా అప్పటి నుంచి మీరు పువ్వు ఇవ్వండి, చెప్పడం వద్దు అనేసి అంటే.
సరే, ఓకే. విన్నాం కదా వాళ్ళ మాటల్లో, నిర్వాహకులు కావచ్చు, భక్తులు కావచ్చు, అమ్మవారి మహిమల గురించి ఎంత బాగా అయితే చెప్పారు. మీరు కూడా ఖచ్చితంగా ఇక్కడ అమ్మవారి దర్శనానికి అయితే ఖచ్చితంగా రండి. ఎందుకంటే మనకి ఎటువంటి కోరికలు ఉన్నా అవి తీరలేదని బాధపడుతూ ఉంటారు. సో ఇక్కడ అమ్మవారి దగ్గరకు వచ్చి ఎటువంటి కోరికలు కోరుకున్నా అమ్మవారు అయితే పువ్వు రూపంలోనే మీకు సమాధానం తెలిసిపోతుంది, ఇక్కడే తెలుస్తుంది. సో మీకు ఇంకా అభిషేకాలు పూజలు అనేవి కూడా ఖచ్చితంగా జరుగుతూ ఉంటాయి, అన్నదానాలు కావచ్చు అన్ని అయితే. సో నిత్యం పూజలు అభిషేకాలు ఖచ్చితంగా జరుగుతాయి. సో మీరు కూడా తప్పకుండా విచ్చేయండి. సో ఈ ఆలయం వచ్చేసి జీవకోనలోని రాఘవేంద్ర నగర్ లో అయితే ఉంటుందన్నమాట. సో తప్పకుండా విచ్చేసి మీరు కూడా అమ్మవారి అనుగ్రహం పొందాలని కోరుకుంటున్నాం. సో ఇది వాళ్ళ కార్యక్రమం. వచ్చే కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Take care. Bye.